మీరు ఈ మెసేజ్ థంబ్నెయిల్ చూసిన వెంటనే ఏమి కంగారు పడొద్దు. ఇప్పుడు డోమ్ ఆఫ్ ద రాక్ మీద ఏం రాకెట్ పడలేదు, కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పడి తీరిద్ది. కారణం ఏంటంటే jerusalem మందిరము అక్కడ శాంతియుతంగా కడతానికి అస్సలు కుదరదు. శాంతియుతంగా సమాధానంగా అబ్బాయి మీరు కట్టుకోండి jerusalem మందిరం అని అరవై ఎనిమిది ఇస్లాం దేశాలు ఏమనో. జోర్డాన్ వక్ఫ్ బోర్డు మెయింటైన్ చేస్తుంది ఆ jerusalem ప్రాంగణాన్ని. ఆ జోర్డాన్ వక్ఫ్ బోర్డు ఏం చెప్పదు. ఖచ్చితంగా అక్కడ యుద్ధ పరిణామంతోనే jerusalem మందిరం కట్టబడుతుంది. ఈ హమాస్ వాళ్ళు, హిజ్బుల్లా, హౌతీ వాళ్ళు, ఇరాన్ వాళ్ళు, ఆ పక్కన వాళ్ళు, పాలస్తీనా వాళ్ళు ఈ ఇజ్రాయెల్ దేశం మీద ర్యాకెట్లు వేస్తున్నారు కదా చాలా కాలం నుంచి. ఏదో ఒక ర్యాకెట్ అయినా కూడా అదుపు తప్పి డోమ్ ఆఫ్ ద రాక్ మీద పడే అవకాశాలు కూడా లేకపోలేదు. దేవుడి సిద్ధాంతం, ఆయన యొక్క ఆలోచన అలా ఉంటే అది కూడా జరగచ్చు. ఇప్పుడు యుద్ధం బాగా జరుగుతుంది. ఇంకా ఇప్పుడు ఈ Hamas leader, Hezbollah top commander చనిపోయేసరికి ఇరాన్కి, ఇరాక్కి, పాలస్తీనా, జోర్డాన్కి, టర్కీకి వీటన్నిటికీ బాగా మంట పుట్టింది. యుద్ధం స్టార్ట్ చేయబోతున్నాయి. ఆల్రెడీ భయంకరంగా యుద్ధం జరుగుతుంది. పెట్రోల్ పోసినట్టు అయింది. ఇప్పుడు ఈ యుద్ధం మంట పెరిగింది కాబట్టి ఈ పరిణామాల్లో jerusalem డోమ్ ఆఫ్ ద రాక్ మందిరం దగ్గర ఏ పరిణామైనా జరగవచ్చు, చెప్పలేం. రెండో విషయం ఏంటంటే, మొన్న ఆ మధ్య ట్రంప్ అమెరికాకు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రపంచానికి పెద్దన్నయ్య కదా, ఆయన jerusalem వచ్చి యెరూషలేముని టెల్లావుకి రాజధాని తీసేసి టెల్లావుకి బదులుగా jerusalem రాజధాని పెట్టి సంతకం పెట్టాడు. గోలన్ హైట్స్ కూడా ఇచ్చేసాడు. ఇప్పుడు గోలన్ హైట్స్ దగ్గర ఫైటింగ్ స్టార్ట్ అయింది. jerusalem క్యాపిటల్కి సంతకం పెట్టినప్పుడు అది jerusalem మందిరం అప్పుడు ఈ ఇజ్రాయెల్ దేశం యొక్క స్వాధీనంలోకి వచ్చింది కాబట్టి టెంపుల్ కట్టేస్తామని ఆనాడే ప్రధానమంత్రులు చెప్పారు. రేపు నవంబర్లో అమెరికాకు అధ్యక్షుడు ట్రంప్ రాబోతున్నాడని చాలా మంది అనుకుంటున్నారు. ట్రంప్ వచ్చినప్పుడు ఈ మరొక పరిణామం పెద్దన్నయ్యగా ఉండి, అబ్బాయి మీరు పక్క జరగండి అని చెప్పేసి పాలస్తీనా వాళ్ళని జోర్డాన్ ఒక్కబోర్డుని పక్క జరిపి అటు అటు నుండి మీరు ఇటు వీళ్ళకి స్థలం ఇవ్వండి అని చెప్పేసి jerusalem మందిరం కట్టడానికి స్థలం విభాగించి ఇవ్వచ్చు. ఎందుకంటే పోయినసారి ట్రంప్ యెరూషలేంని క్యాపిటల్ చేసినప్పుడు, jerusalem మందిరం వాళ్ళ స్వాధీనంలోకి వచ్చినప్పుడు ఇస్రాయేల్ ట్రంప్కి ఎజ్రా గ్రంథంలో కోరేషు అని పేరు పెట్టారు. కోరేషు ఒక అన్యుడు, అన్యుడి ద్వారా దేవుడు మందిరం కట్టించాడు. ట్రంప్ ద్వారా కట్టిస్తాడేమో తెలియదు. రేపు నవంబర్లో వచ్చేసేసి పక్క జరగండి అబ్బాయి, మన ఇండియా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బాబ్రీ మసీదుని పడేసి పక్క జరిపి వాళ్ళకి వేరే చోట ఐదు ఎకరాలు ఇచ్చి అక్కడ కట్టుకోండి బాబ్రీ మసీద్ అని చెప్పేసి రామ మందిరం కట్టేశాడే, అలా కూడా జరగచ్చు. మూడు, లేదంటే ఈ యుద్ధం ముమ్మరం అయిపోయి ఈ టైంలో క్రీస్తు విరోధి గాడు బయటకు వచ్చి, ఎందుకంటే ఇశ్రాయేలు మా మెస్సియా రాబోతున్నాడు, మా మెస్సియా రాబోతున్నాడు అంటున్నారు కదా, వాళ్లే క్రీస్తు విరోధిని వాళ్ళు మెస్సి అనుకుంటారు. వాళ్ళ ముందు రెండు అద్భుతాలు చేస్తాడు, వీళ్ళే మెస్సియా అనుకుని అంగీకరిస్తారు. అప్పుడు ఆ క్రీస్తు విరోధి గాడు కూడా అబ్బా మీరు పక్క జరగకండి అని చెప్పేసి కాంప్రమైజ్ చేసి వాడైనా థర్డ్ టెంపుల్ కట్టించొచ్చు, ఏదైనా జరగచ్చు. అసలు ఇంకొక విషయం ఏంటి తెలుసా? ఇప్పుడు ప్రపంచంలో మధ్యప్రాచ్యంలో Israel, Palestine, Jordan, Turkey, main Iran, Hezbollah, Houthi and Hamas ముమ్మరమైన యుద్ధం భయంకరంగా దేశ దేశాల మధ్య ఇప్పుడు ఎందుకు స్టార్ట్ అయింది తెలుసా? మెయిన్ డోమ్ ఆఫ్ the రాకే. ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే మొన్న ఇస్రాయేలీలు అమెరికా టెక్సాస్ నుంచి ఐదు ఎర్రని పేలు తెచ్చారే, ఆ ఐదు ఎర్రని పేలే మెయిన్ కారణం. టెక్సాస్ నుంచి ఒక్కొక్క ఎర్రని పెయ్య డెబ్బై ఐదు వేల డాలర్లు కొనుక్కొచ్చారు ఐదు ఎర్రని పేయల్ని. ఆ ఐదు ఎర్రని పేయల్ని ఇజ్రాయెల్ దేశం స్పెషల్ ఫ్లైట్లో పట్టుకొచ్చారు కదా, పట్టుకొచ్చినందుకు మొత్తం ఖర్చు డెబ్బై ఐదు లక్షల డాలర్లు అయింది. ఎప్పుడైతే తీసుకొచ్చి ఇజ్రాయెల్ దేశంలో కట్టేశారో వెంటనే ఇజ్రాయెల్ దేశం మీద అబ్బాయి వీళ్ళు కట్టేస్తారు, ఇక ఎర్రని పేయ తీసుకొచ్చారు, మందిని కట్టేస్తారు, ఎర్రని పెయ్య పాప పరిహార బలి కూడా ఇచ్చేస్తారు, వాళ్ళకి తెలుసు. వెంటనే హమాసు ఇస్రాయెల్ మీద ఫైట్ చేసి వెయ్యి మందికి పైచిలుకు చంపేసింది కదా ఆ పర్ణశాలల పండుగ రోజున, ఫిస్ట్ ఆఫ్ టెబర్నకల్ చివరి రోజున అదే యుద్ధం ముట్టుకోవటానికి కారణం. అది చిలికి చిలికి గాలివానై ఇప్పుడు పెద్దదై నలభై వేల మందిని చంపేసేశారు ఇజ్రాయలీలు గాజా స్ట్రిప్ మొత్తం. వాళ్ళు పారిపోయి రాఫాకి వెళ్తే రాఫాలో వేల మంది చంపేశారు. ఇప్పుడు నిన్న నిన్న హమాసు చీఫ్ లేపేశారు ఇరాన్లో. అదే రోజున ఈ హిజ్బుల్లా టాప్ కమాండర్ లేపేశారు. అందుకొరకు ఇరాన్ సుప్రీం లీడర్ అంటారు ఐదుల్లా ఖొమానీ, దేవుడు తర్వాత దేవుడు ఆయనే వాళ్ళకి. వెంటనే ఆయన నోట్లోంచి ఒక మాట వచ్చేసింది, ఇజ్రాయెల్ దేశం మీద మీరు ఫైటింగ్ స్టార్ట్ చేయండి అని చెప్పాడు. ఆయన చెబితే ఒక ఇరానే కాదు, చాలా ఇస్లాం దేశాలు వచ్చేసి ఫైటింగ్ చేసేస్తాయి. రేపు ఎల్లుండి ఎట్టా ఉంటుందో మనం చూద్దాం. తొందరలో, గంటల్లో, రోజుల్లో పరిణామాలు ఎలా ఉంటాయో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను మీటింగ్స్లో ఎంత బిజీగా ఉన్నా, సెమినార్లు ఎంత బిజీగా ఉన్నా ఖచ్చితంగా చెప్తాను, నేను అక్కడి నుంచే అని చెప్తాను. ఇప్పుడు జరుగుతున్న యుద్ధం ఇంకా పెద్దదవబోతున్న ఈ యుద్ధం లేఖనాల ప్రకారం ఖచ్చితంగా వచ్చి Jerusalem డోమ్ ఆఫ్ ద రాక్ దగ్గర ఆగే పరిణామాలు చాలా కనబడుతున్నాయి. అటు రష్యా ముట్టుకొని ఉక్రెయిన్ మూడు సంవత్సరాల నుంచి ఫైటింగ్, అణు వ్యవస్థను వదులుతామని చెప్పాడు పుతిన్. నాటో దేశాల మీద పడింది, ముప్పై ఆరు దేశాల మీద. ఆ రష్యా గోగుమాగోగు. ఇటు ఇరాన్ని రెచ్చగొట్టింది, అణు సప్లై చేస్తుంది. ఇరాన్ రెచ్చిపోయి ఇజ్రాయెల్ దేశం మీద భయంకరంగా ట్రిపుల్ హెచ్ హమాస్ హిజ్బుల్లా హౌతీని రెచ్చగొట్టి వదిలింది. ఇప్పుడు భయంకరంగా యుద్ధం చేస్తానని చెప్తుంది. ఇవన్నీ ఖచ్చితంగా డోమ్ ఆఫ్ ద రాక్ దగ్గరకే వచ్చి ఇది ఒక ఇప్పుడు ప్రారంభించబడి ఆల్రెడీ భయంకరంగా జరుగుతున్న యుద్ధం పెద్దదవుతుంది. ఇది ఖచ్చితంగా డోమ్ ఆఫ్ ద రాక్ దగ్గరకు వచ్చి ఆగొచ్చు.
ఇది గోగుమాగోగు యుద్ధం కాదు, ఇది హర్మెగ్దోను యుద్ధం కాదు. ఆ రెండు యుద్ధాలు ప్రపంచ ఎండింగ్ యుద్ధాలు. దానికి ఇప్పుడు ఇవన్నీ కూడాను పునాదులు పడిపోతున్నాయి. నెక్స్ట్ అవే ఇప్పుడు లేఖనాలు ప్రవచనాల ప్రకారము ఏం జరగబోతుందంటే, మందిరం కట్టాలంటే శాంతియుతంగా కట్టరు కాబట్టి యుద్ధ పరిణామంతోనే కడతారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలతో ఈ యుద్ధంలో ఏదన్నా ఒక ర్యాకెట్ వచ్చి హమాసోడో, హౌతీ ఓడో, హిజ్బుల్లా ఓడో, ఇరానోడో, లేకపోతే జోర్డాన్ టర్కీ ఓడో తీసుకొచ్చి ఇజ్రాయెల్ దేశం మీద వేసే ర్యాకెట్లో అదుపు తప్పి ఒక ర్యాకెట్ వచ్చి dome of the rock place మీద పడవచ్చు. లేకపోతే ప్రపంచ టాప్ లీడర్ అమెరికా అధ్యక్షుడు దీన్ని జోక్యం చేసుకుని స్థలం ఇచ్చి కట్టించవచ్చు. లేకపోతే ఎట్లాగ జరుగుతుంటే క్రీస్తు విరోధి భయపరచబడి వాడొచ్చి యుద్ధాన్ని ఆపి పక్క జరిపి కట్టించవచ్చు. లేకపోతే ఈ యుద్ధమే చిలికి చిలికి పెద్దదైపోయి ఇజ్రాయెల్ దేశమే రెచ్చిపోయి యుద్ధం చేసి పడవేసి jerusalem మందిరం కట్టొచ్చు. కట్టే పరిణామాలు కూడా బాగానే కనపడుతున్నాయి. లేఖనాలు ఏం చెప్తున్నాయి అంటే, రెండో తెస్సలోనికీ పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం, మొదట భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడు ఆ పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. భ్రష్టత్వం సంభవించిందని చెప్పాడు. ఆల్రెడీ భ్రష్టత్వం జరిగిపోతున్న లోకంలో నాశన పాత్రుడు బయలుపడాలి, క్రీస్తు విరోధిగాడు, అప్పుడే సంఘం ఎత్తబడి రాకడొచ్చిద్ది. నెక్స్ట్ కింద నాలుగో వచనం ఏం చెప్తుంది తెలుసా? ఏది దేవుడు అనబడునో ఏది పూజింపబడునో దానంతటికి వాడే తాను పైగా హెచ్చించుకొనుచు నేనే దేవుడు అని చెప్పి దేవాలయంలో కూర్చుంటాడు, నిషిద్ధకరమని హే వస్తువుని పెడతాడని అక్కడ ఉంది. నేనే దేవుడు అని చెప్పేసి క్రీస్తు విరోధిగాడు హెచ్చించుకొని దేవాలయంలో కూర్చొని నిషిద్ధకరమైన హే వస్తువు పెట్టాలంటే jerusalem మందిరం లేదు అక్కడ, ఖచ్చితంగా కట్టాలి. మత్తయి సువార్త ఇరవై నాలుగు పదిహేను. కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలంలో పెట్టుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక, యూదయలో ఉండి వారు కొండసీమలకు పారిపోవాలని చెప్పాడు. అక్కడ నిషిద్ధకరమైన హేయవస్తువు పెడతాడని చెప్పేసి దానియేలు గ్రంథం ఎప్పుడో ప్రవచించింది. దానియేలు ప్రవచనం ఏంటి? దానియేలు తొమ్మిది ఇరవై ఏడు, అతడు ఒక వారమునకు అనేకులకు నిబంధన స్థిరపరచునన్నాడు. ఒక వారం అంటే ఏడేండ్లు. ఆడే క్రీస్తు విరోధిగాడు ఒక వారానికి ఏడేండ్లు నిబంధన పెట్టుకుంటాడు, ఏడేండ్ల శ్రమలు స్టార్ట్ అవుతాయి. అర్ధవారమునకు బలిని నైవేద్యం నిలిపివేస్తాడు. అంటే ఏడేండ్ల శ్రమల్లో మూడు సంవత్సరాల శ్రమలు అయిపోయిన తర్వాత ఇశ్రాయేలు మందిరం కట్టి క్రీస్తు విరోధిని మెస్సియా నమ్ముతారు కదా, వాళ్ళు బలిస్తుంటారు, నైవేద్యం అర్పిస్తుంటారు, ఓల్డ్ టెస్ట్మెంట్ పాటిస్తారు కాబట్టి. వీడు సడన్ గా బలిని నైవేద్యాన్ని నిలిపివేసి నిషిద్ధకరమైన హేయవస్తు పెట్టేసరికి వీడు మన మెస్సియా కాదురా అని ఎదురు తిరిగినప్పుడు వాళ్ళని తరిమేస్తాడు. యూదయలో ఉండేవారు కొండసీమలకు పారిపోవలను. ఇది మూడవ jerusalem మందిరం కట్టే ప్రవచనము. ఆ తొమ్మిదవ అధ్యాయం దానియేలులో పై వచనాల్లో డెబ్బై వారముల వివరణ చెప్పాడు.
సో అభిషిక్తుడు నాశనం అయిపోయేదాకా అరవై తొమ్మిది వారములు కంప్లీట్ అయిపోయినాయి. నేను గతంలో కూడా చెప్పా, డెబ్బై వారములు ఎవరైనా అరవై తొమ్మిది వారములు కంప్లీటెడ్. ఇప్పుడు మనం అరవై తొమ్మిదో వారానికి డెబ్బై వారానికి మధ్యలో ఉన్నాము. ఇప్పటికే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు అయిపోయినాయి. ఇంకెంతకాలం ఉంటుందో తెలియదు. సంఘం ఎత్తబడేదాకా జరిగిద్ది ఇది. డెబ్బై వారం స్టార్టెడ్, స్టార్ట్ అయిందంటే ఏడేళ్ల శ్రమలు స్టార్ట్. ఇది లేఖనాలు, ఇది అప్లికబుల్. ప్రపంచంలో ఎవరు చెప్పినా నమ్మబాకండి. ఇంకా నేను చెప్పే ఈ ఈ సంఘం ఎత్తబడే ఈ లేఖన ప్రవచనాలు మూడు వేల మందిని కట్టే ప్రవచనాలు నూటికి తొంభై ఎనిమిది మంది ప్రపంచంలో అందరూ పాస్టర్లు, ప్రపంచ భక్తులు టీచ్ చేస్తారు, నమ్ముతారు. ఇప్పుడు మీకు అర్థమైందా? లేఖనాలు అవి చెప్తున్నాయి. యుద్ధం రావాల్సింది ముట్టుకొని ముట్టుకొని చిరికి డోమ్ ఆఫ్ ద రాక్ దగ్గరికే వచ్చింది. దానికి Russia support, Russia supporting to Iran, Hezbollah, Houthi and Hamas రెచ్చిపోయారు. ఇప్పుడు ఈ ఇజ్రాయెల్ దేశం మొసాద్ వాళ్ళు చంపారని చెప్తున్నారు, హతం చేశారు. Hamas chief and Hezbollah top commander already Iran announce చేసింది. గంటల్లో రోజుల్లో ఏం జరగబోద్దో నేను ఏ జిల్లాలో ఉండో కూడా మీకు అప్డేట్ ఇస్తాను ఇప్పుడు. ఎందుకంటే నేను సంఘాన్ని బలపరిచే మెసేజ్లు ఎక్కువ చెప్తా, కానీ రెండో రాకడ పరిణామాలు ముమ్మరంగా జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఎంటర్ అవుతా. అది ఏ జిల్లాలో ఉండా ఆ రూమ్లో నుంచే మీకు అప్డేట్ ఇస్తా. ఇలా చెప్పాలి, ప్రవచనాల నెరవేర్పులు చెప్పాలి. హమాస్ చీఫ్ చచ్చిపోయాడు, హిజ్బుల్లా టాప్ కమాండర్ చచ్చిపోయాడు అని సిఎన్ఎన్ న్యూస్లాగా, లేదా ఇజ్రాయెల్ సెవెన్ స్టార్ న్యూస్లాగా, ఈటీవీ, మా టీవీ, జెమినీ టీవీ న్యూస్లాగా చెప్తే ఉపయోగం ఏముందండి? ఎవరైనా చెప్తారు. లేఖనాల పరంపర, world is coming to ending, the centre point is Dome of the Rock. అక్కడే కేంద్రీకృతమైంది ఈ యుద్ధ పరంపర. అక్కడికి ఎలా వస్తుందో లేఖనాల ఆధారం చేసుకొని చెప్పాలి. బైబిల్ ఒకటే ప్రపంచ భవిష్యత్తుని చెప్పిద్ది. మధ్యప్రాచ్యంలో చీమ చిటుకుమందంటే ఖచ్చితంగా బైబిల్ లేఖనాల ప్రవచన ప్రకారమే ఆ పరిణామాలు జరుగుతూ ఉంటాయి. నా ఉద్దేశ ప్రకారం యుద్ధం ఇంకా పెరిగిద్ది, ముమ్మరమైద్ది, పగలాగవు. ఖచ్చితంగా ఒక పక్కన యుద్ధం రోజు జరుగుతూనే ఉంటది. ఎప్పుడు పెరిగి హమాంతంగా బాంబులాగా బ్లాస్ట్ అయిద్దో, బాంబులాగా బ్లాస్ట్ అయిందంటే ఖచ్చితంగా థర్డ్ టెంపుల్ కడతారు. వెయిట్ చేద్దాం. ఇప్పుడు నేను ఇవి గట్టిగా నొక్కి ఎందుకు చెబుతాను తెలుసా? సంఘం ఎత్తబడి రాకడొస్తే చెప్పటాన్ని ఏముండను కదా, వింటానికి నువ్వు కూడా ఉండవు కదా, వెళ్ళటానికి మందిరాలు ఉండవు కదా, మన పాస్టర్లు ఎవరు ఉండరు కదా. నో ఆరాధన, నో సంగీతం, నథింగ్. ఈ చెప్పండియా బాబు పాస్టర్లు. ఈ సంఘం వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఎక్కడ చెప్తారు మీరు? You need to stop in some time the prosperity, prosperity, prosperity. దీవెన, దీవెన. కాసేపు ఆపండి సార్, నేను కూడా చెప్తా దీవెనలు, మీ అందరికంటే బ్రహ్మాండం చెప్తా, కానీ సేమ్ టైం ఇవి కూడా చెప్పాలి. కాబట్టి ప్రస్తుత పరిణామాలు ఎలా వస్తాయో అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. Praise the Lord.